హాయ్ అండి, welcome back to Neelu's cooking world. ఈరోజు వీడియోలో టేస్టీగా చేసుకునే బంగాళదుంప శనగలతో మసాలా కర్రీని, అలాగే వెజిటబుల్ పులావ్ రెసిపీని ఉల్లి వెల్లుల్లి వేయకుండా ఈజీగా చేసుకునే the best రెసిపీస్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇలా సింపుల్గా చేసిన రెస్టారెంట్ టేస్ట్ వస్తుంది. ఇలా ఈ రెసిపీస్ని ఫాస్టింగ్ టైంలో అయినా, నాన్ వెజ్ తినని డేస్లో అయినా ఏమైనా స్పెషల్గా ప్రిపేర్ చేయాల్సి వస్తే ఇలా ఇక్కడ నేను చెప్పిన విధంగా వెజ్ పులావ్ని అలాగే మసాలా గ్రేవీ కర్రీని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఉల్లి వెల్లుల్లి వేయకుండానే హోటల్ స్టైల్లో మసాలా గ్రేవీ కర్రీని టేస్టీగా మన ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
అయితే లేట్ చేయకుండా ఈ రెసిపీస్ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా వెజ్ పులావ్ కోసం ఒక కప్పు బాస్మతి రైస్ తీసుకొని అందులో ఇలా వాటర్ వేసి రెండు మూడు సార్లు ఇలా వాష్ చేసుకోవాలి. ఇలా బియ్యాన్ని వాటర్ వేసి రెండు మూడు సార్లు వాష్ చేసేసి నీళ్లు మొత్తం వంపేసి పక్కన పెట్టేసుకోవాలి. అందులో టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసి ఇదంతా ఇలా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకుని ఈ రైస్ కలుపుకోవడం వల్ల రైస్ అనేది మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి. ఇలా అంతా రైస్ నెయ్యి మొత్తం పట్టేలాగా రైస్కి ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని ఒక పది పదిహేను వరకు జీడిపప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా వేగిన జీడిపప్పుని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మీరు నెయ్యికి బదులు నూనె అయినా వేసుకొని చేసుకోవచ్చండి. నెయ్యితో చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే హోల్ గరం మసాలా దినుసులు వేసుకోవాలండి. షాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు మీ దగ్గర ఏమేమి ఉంటాయో అన్నీ వేసుకోవచ్చు. బిర్యానీ ఆకు కూడా వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నేను రెండు క్యారెట్స్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను.
ఇక్కడ
అలాగే అల్లాన్ని కూడా ఒక ఇంచు వరకు అల్లాన్ని ఇలా తురుముకొని వేసుకోవాలి. ఒక రెండు బంగాళదుంపల్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఇలా అన్నీ కలిసేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలంటే మీ దగ్గర ఏమేమి వెజిటేబుల్స్ ఉంటే అన్నీ వేసుకోవచ్చు అండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు మూడు టమాటాలను కూడా ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చిని కూడా ఇలా తుంచుకొని వేసుకోవాలి. అలాగే ఈ పీసెస్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఇలా అంతా పట్టేలాగా ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఈ పీసెస్కి మొత్తం ఉప్పు అనేది ఇలా పట్టుకొని కొద్దిగా ఇలా ఫ్రై అయిన తర్వాత వెజిటేబుల్స్ అనేవి ఇలా హాఫ్ వరకు కుక్ అవ్వాలండి. ఇప్పుడు ఇందులోనే ముందుగానే నెయ్యి వేసి కలిపి పెట్టుకున్నాం కదా రైస్, ఆ రైస్ మొత్తం వేసుకొని రైస్ విరగకుండా చిన్నగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఈ మసాలా మొత్తం పట్టేలాగా ఒక నిమిషం పాటు ఇలా నెమ్మదిగా ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా రెండు నిమిషాల పాటు ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మరొకసారి అడుగు నుంచి ఇలా ఇలా మిక్స్ చేసుకోవాలండి చిన్నగా. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు రైస్కి కప్పున్నర వరకు వాటర్ని పక్కన బాయిల్ చేసుకోవాలండి. ఇలా వేడి వేడి వాటర్ని ఈ రైస్లో వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా నీళ్ళు అనేవి మరిగించి వేసుకోవడం వల్ల రైస్ తొందరగా ఉడకడమే కాకుండా రైస్ చాలా పలుకులు పలుకులుగా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇందులో ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఉప్పు అనేది చూసుకోవాలండి. వెజిటేబుల్స్ ఫ్రై చేసుకునేటప్పుడు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలండి. ఇక్కడ నేను తగ్గితే ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకొని ఇలా ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకోవాలండి. రైస్ వేసిన తర్వాత ఎక్కువసార్లు కలపకుండా ఇలా మధ్యలో ఒక్కసారి కలిపితే సరిపోతుందండి. చూడండి, ఇలా నీళ్ళు మొత్తం ఆవిరైపోయిన తర్వాత ఇలా ఒక్కసారి కలిపేసి ఇలా రైస్ని ఇలా ఉడికించుకోవాలండి. చూడండి, లాస్ట్లో ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న జీడిపప్పు అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసి ఇలా రైస్ని ఇలా దమ్ చేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు ఇలా దమ్మించుకుంటే మన రైస్ అనేది రెడీ అయిపోతుందండి. చాలా ఫ్లేవర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ స్పైసెస్ లేకుండా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుంది.
చూడండి, రైస్ అనేది ఎంత పలుకులు పలుకులుగా ఎంత బాగుందో. రైస్లో మనం నెయ్యి వేసి కలుపుకున్నాం కాబట్టి చాలా డిఫరెంట్ టేస్టీగా చాలా బాగుంటుందండి. ఎక్కువ స్పైసెస్ లేకుండా మైల్డ్గా చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. దీంతో పాటు బంగాళదుంప శనగల కర్రీ చేశానండి, మంచి రెస్టారెంట్ స్టైల్లో. ఈ పులావ్తో ఆ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దాని ప్రిపరేషన్ కోసం ముందుగా ఇక్కడ తెల్ల శనగల్ని ఒక రెండు గంటల ముందు ఇలా నానబెట్టుకోవాలండి. చూడండి, ఇలా నానితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఒక మూడు బంగాళదుంపల్ని శుభ్రంగా వాష్ చేసి ఈ శనగల్లోనే వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించుకోవాలండి. ఒక మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. టూ విజిల్స్ హై ఫ్లేమ్లో, ఒక విజిల్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఇలా మెత్తగా ఉడికిపోతాయండి బంగాళదుంపల శనగలు అనేవి. వీటిని ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు నూనె వేసుకొని ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర, రెండు దాల్చిన చెక్క ముక్కలు, రెండు లవంగాలు వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక ఇంచు అల్లాన్ని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో గ్రేవీ కోసం ఒక పది జీడిపప్పులను కూడా వేసుకొని రెండు మూడు టమాటాలని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే ఒక ఎండుమిర్చి కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి.
ఇప్పుడు
ఇలా ఫ్రై అయిన దాంట్లో ఒక స్పూన్ వరకు పుచ్చగింజలు వేసుకోవాలండి. అదే వాటర్ మిలన్ సీడ్స్ అంటారు కదా, అవి ఒక స్పూన్ వరకు వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలండి. ఈ పుచ్చగింజలు లేకపోతే ఒక స్పూన్ వరకు నువ్వులైనా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా ఫ్రై అయిన దాంట్లో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఇలా అంతా కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. టమాటాలు కొద్దిగా మెత్తబడి ఇలా ఉడికితే సరిపోతుందండి. వీటిని ఒకసారి ఇలా కలిపేసి పక్కకు దించేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కకు పెట్టేసుకోవాలండి. చూడండి, ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో ఈ మొత్తం వేసుకొని ఇప్పుడు ఇందులోనే ఒక గుప్పెడు శనగల్ని వేసుకోవాలండి. ఉడికించి పెట్టుకున్నాం కదా శనగలు, అవి వేసుకోవాలి. మంచి గ్రేవీగా ఉంటుందండి. ఇలా వేసుకొని ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇంత మెత్తగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు నూనె వేసుకొని ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలండి. ఆయిల్లో కారం వేసుకోవడం వల్ల మంచి కలర్ఫుల్గా ఉంటుందండి. అవి ఎక్కువ మాడకుండా మిక్సీ చేసి పెట్టుకున్న గ్రేవీని వేసుకోవాలండి. టమాటాల పేస్ట్ ఉంది కదా, అవి వేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే రెండు మూడు పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకొని ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇలా అంతా కలిసేలా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా రెండు మూడు నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇలా అంతా కలిసేలా ఇలా మిక్స్ చేసుకుని ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. అస్సలు హై ఫ్లేమ్ పెట్టకూడదు. ఇలా మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇందులో మనం జీడిపప్పు అవన్నీ వేసాం కదా, అడుగు పడుతూ ఉంటుంది. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వరకు మిక్సీ జార్లో వేసుకొని ఆ వాటర్ అనేది వేసుకోవాలండి. చూడండి, ఇలా వాటర్ వేసుకొని ఇలా అంతా కలిసేలా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ గ్రేవీ అయితే సరిపోతుందండి. దీన్ని మూత పెట్టేసి మరొక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసేసి చూడండి, ఆ మూత ఆవిరి మొత్తం కర్రీలోనే పడాలండి. ఈ కర్రీ అనే కాదు, ఏ కర్రీ అయినా అలా ఆవిరి అనేది అందులో పడితే కర్రీ బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు ఇందులో ముందుగానే ఉడికించి పెట్టుకున్న శనగలు, అలాగే ఉడికించుకున్న కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలను వేసుకొని ఇలా అంతా కలిసేలా ఇలా కలుపుకోవాలి. చూడండి, ఈ మసాలా గ్రేవీ మొత్తం ఆ పీసెస్కి పట్టేలాగా చక్కగా ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఆయిల్ మొత్తం పైకి వచ్చేసి కర్రీ అనేది చక్కగా ఉడికిపోయిందండి. ఇలా ఒకసారి అంతా కలిసేలా ఇలా మిక్స్ చేసుకొని చూడండి, ఈ కన్సిస్టెన్సీలో వస్తే కర్రీ సరిపోతుంది. లాస్ట్లో కొద్దిగా కసూరి మెథి వేసుకోవాలండి. కసూరి మెథి కూడా వేసి కర్రీలో మొత్తం పట్టేలా ఒకసారి మిక్స్ చేసుకొని మరొక రెండు నిమిషాలు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికితే సరిపోతుంది. కర్రీ అనేది ఈ కన్సిస్టెన్సీలో రావాలండి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇంకా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఎంత చక్కగా ఉడికిందో. ఉల్లి వెల్లుల్లి వేయకపోయినా థిక్ గ్రేవీతో కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. రెస్టారెంట్స్కి ఏమాత్రం తగ్గదండి టేస్ట్ అనేది. చాలా మంచి గ్రేవీతో ఈ కర్రీని రోటీస్లోకి, పుల్కాస్లోకి, దోశల్లో కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇలాంటి వెజ్ పులావుల్లోకి, జీరా రైస్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఒక బౌల్లో సర్వ్ చేసుకొని వేడివేడి పులావ్తో తింటే చాలా చాలా బాగుంటుందండి. చాలా అందరు ఇష్టంగా తినేస్తారు. ఇలా నాన్ వెజ్ తినని రోజుల్లో ఏదన్నా స్పెషల్గా ప్రిపేర్ చేయాల్సి వస్తే ఇలా నేను చెప్పిన విధంగా వెజ్ పులావ్ని, బంగాళదుంప శనగల కర్రీని ఇలా ట్రై చేసి చూడండి. చాలా చాలా బాగుంటుందండి, అందరికీ నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేశాక మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.